Hello friends, welcome back to our channel. ఒకప్పుడు మనకు చిన్నగా కనిపించిన 1 రూపాయి నాణానికి ఇప్పుడు 10 కోట్ల రూపాయల విలువ ఉంటుందని చెబితే మీరు నమ్ముతారా? కానీ ఇది మామూలు నాణం కాదు, అరుదైన నాణం, ప్రత్యేకతలతో నిండిన నాణం, మన దేశ చరిత్రలో ఒక గుర్తుగా నిలిచిన నాణం. అదే 1989లో విడుదలైన రూపాయి నాణం. అప్పుడు ఈ నాణం సాధారణంగా బ్యాంకుల ద్వారా ప్రజల్లోకి వచ్చిపోయింది. మనలో చాలామందికి ఈ నాణం జేబుల్లో ఉండేది. కానీ రోజులు మారాయి. ఇప్పుడు ఈ నాణం కలెక్షనర్లకు లక్షల రూపాయలు కాదు, ఏకంగా కోట్లు ఇచ్చే స్థాయిలో ఉంది. అసలు ఈ నాణానికి అంత విలువ రావడానికి కారణం ఏంటంటే ఇది ఒక అరుదైన మింట్ వేరియంట్. మన దేశంలో నాణాలు తయారు చేసే చోట్లను మింట్ అని అంటారు. ముంబై, కోల్కతా, హైదరాబాద్, నోయిడా అనే 4 చోట్ల మింటింగ్ జరుగుతుంది. ప్రతి మింట్కు ఓ గుర్తు ఉంటుంది. ఉదాహరణకు ముంబై నాణాల మీద చిన్న గుండ్రటి చుక్క ఉంటుంది. హైదరాబాద్ నాణాల మీద నక్షత్రం కనిపిస్తుంది. కోల్కతా మింట్ నాణాలపై మాత్రం ఎలాంటి గుర్తు ఉండదు. కానీ కొన్నిసార్లు కొన్ని నాణాలు అచ్చుగా తప్పులతో ముద్రించబడుతూ ఉంటాయి, లేదా అతి తక్కువ సంఖ్యలో మాత్రమే విడుదలవుతాయి. అలాంటి నాణాలు కలెక్షనర్లకు దొరకడం చాలా ఇష్టం. అందుకే వాళ్ళు వాటికి పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు చేయడానికి కూడా సిద్ధంగా ఉంటారు. 1989లో విడుదలైన రూపాయి నాణాల్లో కొన్ని నాణాలు మాత్రమే మింట్ ఎర్రర్తో వచ్చాయి. అంటే నాణం రూపం తేడా, అక్షరాల లోపం లేదా మెటల్లో తేడా. ఈ స్పెషల్ నాణాలే ఇప్పుడు అత్యంత విలువైన నాణాలుగా మారుతూ ఉన్నాయి. ఇటీవల ఓ విదేశీ కలెక్షనర్ ఈ నాణం కోసం ఏకంగా 10 కోట్ల రూపాయలు బిడ్ పెట్టి దాన్ని సొంతం చేసుకున్నాడు. దీనివలన జనాల్లో పాత నాణాల పట్ల ఆసక్తి మాత్రం బాగా పెరిగింది. విలువ అంత వస్తుందా అంటే మీరు కలిగిన నాణం పైన ఆధారపడి ఉంటుంది. అన్ని 1989 రూపాయి నాణాలు కోట్లు రావు. స్పెషల్ మింటింగ్ అయిన నాణాలు మాత్రమే విలువైనవి. అవి చాలా వరకు ఎర్రర్ కాయిన్స్ అయి ఉండొచ్చు. ఇప్పుడు కొన్ని వెబ్సైట్స్, ఉదాహరణకు OLX, Quikr, coin Bazaar, eBay వంటి వాటిలో ఈ నాణాలు అమ్ముడవుతూ ఉన్నాయి. కొందరు కలెక్షనర్లు అసలైన మింట్ వేరియంట్లను లక్షల్లో కొనుగోలు చేస్తున్నారు. కానీ కొందరు మాత్రం నకిలీ డిమాండ్తో మోసాలు చేస్తున్నారని కూడా చెబుతున్నారు. అందుకే మీ దగ్గర 1989 రూపాయి నాణెం ఉంటే తొందరపడకండి. దానిని నాణాల నిపుణుల వద్ద పరీక్షించుకోండి. అది స్పెషల్ మింట్ వెర్షన్ అయితే నిజంగా మీ జీవితాన్ని మార్చే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.